ఈరోజు గోరక్ష మహాపాదయాత్రను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోమాతను రక్షించాలి. బాలకృష్ణ గురుస్వామి గారు కాశ్మీర్ నుంచి బయలుదేరి ఇప్పటి వరకు సుమారుగా 25,000 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకొని రెండో విడతగా మన 9వ తేదీ మళ్ళీ ప్రారంభించి ఈరోజు మన సూర్యాపేట పట్టణానికి రావడం నిజంగా మనందరి యొక్క సౌభాగ్యం. మరి ఆ స్వామివారి యొక్క ఈ యొక్క గోరక్ష మహాపాదయాత్ర విజయవంతం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ మనందరం కూడా వారు ఏ ఆశయం కొరకైతే ఈ గోమాత మహాపాదయాత్ర చేస్తున్నారో మనందరం కూడా ఆ గోమాత రక్షించేటువంటి విషయంలో మనందరం కూడా చైతన్యవంతులమై మనం గోమాత రక్షించాలని చెప్పి కోరుతూ మరి వారికి సూర్యాపేట హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వకంగా వారికి బాలకృష్ణ గురుస్వామికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు మరి స్వామి వారి యొక్క అనుభవాలను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
వెనకకు రా రాదు.
మాత గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం భారతదేశంలో ఉన్న 140 మంది కోట్ల ప్రజలు సుభిక్షంగా ఉండడానికి ఈ గోరక్ష మహాపాదయాత్ర. దేశీవాలి ఆవులు దేశవ్యాప్తంగా రోజు 50,000కు పైగా అతి కిరాతకంగా చంపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఈ భూమిపై ఏవైతే పంటలు పండుతున్నాయో ఇవన్నీ కూడా ఎటువంటి పౌష్టిక పదార్థాలు లేకుండా, పోషక విలువలు లేకుండా మనం తింటున్నదంతా విషాహారం. ఈ భూమి పూర్తిగా కూడా బంజరుగా మారిపోయింది. ఎందుకంటే భూమి రసాయనకాలతో నిండిపోయి ఉన్నందువల్ల ఈ భూమి బంజరుగా మారినందుకు మనం సంపాదిస్తున్న ఆస్తిలో దాదాపు 30 నుంచి 40% ఈ రోగాలకు, మందులకు పెడుతున్నాం. ఈ భూమి సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ భూమికి ఆహారము గోవు మూత్రము, గోమయం మాత్రమే. అలాంటి గోవును రక్షించుస్తే భవిష్యత్ తరాలను మనకు బంగారు బాటలు వేసిన వాళ్ళం అవుతామని చెప్పి 14 రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర, 6 నెలల పాటు ఈ పాదయాత్ర ప్రతి ఊరు వాడ జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలై జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్, న్యూఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మీదుగా తెలంగాణ రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకొక 4 రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ నుండి తమిళనాడు వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ప్రతి ఊరు వాడ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో మాత్రం, ఎందుకంటే మన భవిష్యత్ తరాలను కాపాడాలన్నా ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు. ఈ గోవు ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందంటే ఆ నడిచే దేవాలయమే ఈ గోమాత. ఇది ఆధ్యాత్మిక పరంగా, ఆయుర్వేదిక పరంగా, అదేవిధంగా ఇది సైంటిఫిక్ పరంగా కూడా. ఈ ఆవును ఈరోజు జపాన్ లాంటి దేశాల్లో మన దేశీవాలి ఆవు పేడతోని ఒక రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ పేడతో మిథేన్ అనే లిక్విడ్ తయారు చేసి రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. గోవు రక్షణే మన రక్షణ. ఈ గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. కాబట్టి ఈ గోవులు అంతరించిన రోజు మనం ఎవరం కూడా ఈ భూమిపై ఉండం. కాబట్టి మనమందరం మన బాధ్యతగా ఈ ధర్మాన్ని, ఈ గోవును కాపాడాలని చెప్పి ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. భారత్ మాతాకి జై, గోమాతాకి జై. దాదాపు 109 రోజుల, 107 రోజుల పాదయాత్ర, 2900 కిలోమీటర్లు ఇప్పుడు నడిచి ఇక్కడి వరకు సూర్యాపేటకు రావడం జరిగింది. నేను ధర్మం కోసం, గోవు కోసం దాదాపు 25,000 కిలోమీటర్లు పాదయాత్రలు చేయడం జరిగింది. భారత్ మాతాకి జై, గో మాతాకి జై.
సెంటర్ కాంచి, పూల సెంటర్ నుంచి, అదేవిధంగా పొట్టి శ్రీరామ్ సెంటర్ నుంచి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు ఈ స్వామివారిని, గోమాతను తీసుకెళ్లి వారి అడుగులో మన అడుగు వేద్దామని చెప్పేసి మీ అందరి తరపున వారికి హామీ ఇస్తూ మనందరం కూడా ఈ గోమాత వెంట నడుద్దామని, ఈ గో సంరక్షణలో మన సూర్యాపేట వాసులం కూడా మన వంతుగా సహాయ సహకారాలు అందిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాం. స్వామి రాత్రికి అయ్యప్ప స్వామి దేవాలయంలో అధ్యక్షుల వారి అనుమతితోటి అక్కడ బస చేస్తారు ఈరోజు. కాబట్టి వారందరినీ కూడా అక్కడి ఓకే. నరసింహ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతాం.
గోమాతాకి జై. అదేవిధంగా గో సంరక్షణ ధ్యేయంగా వస్తున్నటువంటి మన స్వామీజీ మన సూర్యాపేటకు రావడం, అదేవిధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వస్తున్న ఈ పాదయాత్రలో మన సూర్యాపేటలో ఆగడం, అదేవిధంగా మన అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారు రాత్రికి బస చేయడం, దానికి మనందరికీ చాలా అదృష్టంగా భావిస్తూ ఈ గోమాత యొక్క విశిష్టత స్వామివారు చెప్పారు. అదేవిధంగా మనం మన భావి తరాలకు కూడా గోమాత యొక్క విశిష్టత తెలిపి మన గోమాతను రక్షిద్దామని కోరుకుంటూ జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
సకల లోక సజ్జన సంసేవిత మునివర గణ పరికర్మ విలాస త్రిమూర్త్యాంశ గోమాత కల్ప సంతుష్ట మానస నారీ జన.
పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత కాలికోటిలో గోమాత అతి పవిత్ర గాంగములో సకల
జై గోమాత, జై గోమాత. అవుతూ ఈరోజు మన భానుపురి పట్టణానికి రావడం నిజంగా మన యొక్క సౌభాగ్యం. గోమాతను జాతీయ అందరి ప్రతి ఒక్క భారతీయుల యొక్క ఒక ఏకైక ఆశయంతో బాలకృష్ణ Guruswamy గారు సాహసోపేతమైనటువంటి సుమారుగా 14 రాష్ట్రాల్లో 4900 కిలోమీటర్లు 180 రోజుల పాటు పాదయాత్ర. ఈరోజు మన సూర్యాపేట పట్టణానికి గోరక్ష మహాపాదయాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒక సాహసోపేతమైనటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో గోమాతను రక్షించాలనే ఒక ఏకైక ఆశయంతో శ్రీ బాలకృష్ణ Guruswamy గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్రగా చేస్తూ మరి మనందరినీ కూడా చైతన్యవంత పరుస్తూ, మరి ఆనాడైతే గోవులైతే మన ఇళ్లల్లో మన యొక్క ఊళ్ళల్లో ఉన్నాయో మన దేశం సుభిక్షంగా ఉంది, మనందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నాం. ఎప్పుడైతే గోమాతలు మనకు దూరం అయ్యాయో మనకు అనేక రకాల సమస్యలు ప్రారంభమై అన్ని అనారోగ్యాలు, పాడి పంటలు సరిగా ఉండకపోవడం అనేక సమస్యలకు కారణం ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత మనకు దూరం కావడమే. కాబట్టి అలాంటి గోమాతను మనం సంరక్షించుకోవడం ప్రతి ఒక్క భారతీయుని యొక్క బాధ్యత. కాబట్టి అలాంటి యొక్క లక్ష్యాన్ని వారు ముందుంచుకొని ఒక సాహసోపేతమైనటువంటి ఈ యొక్క పాదయాత్రకు గోరక్ష మహాపాదయాత్ర చేయడం నిజంగా అభినందనీయం. మన కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించి ఈ గో సంరక్షణ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఏకైకటి ఆశయంతో శ్రీ బాలకృష్ణ Guruswamy గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ మరి మన సూర్యాపేట పట్టణానికి రావడం జరిగింది. వారికి మనందరం కూడా ప్రకటిస్తూ ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ముక్కోటి దేవతల స్వరూపం అంటే గోమాత ఈ దేశంలో నడయాడినప్పుడు మనం ఆరోగ్యంగా పాడి పంటలతో
కొత్త ఇంటిలోనే గోపాదం, సకల రోగ నివారణకు గోమూత్రమే ఔషధము.
మా కట్టు మా బొట్టును ఎగతాళి చేసినంటే అమ్మ తోడు అడ్డంగా నరికి నరికి చంపుతాం. మా దేవుళ్ళను కించపరిచే మస్జిద్ జీసస్ కొడుకుల పట్టుబట్టి కొట్టి చంపి పాతర పెట్టేస్తాము. బతకనీకి వచ్చినోళ్ళు బలుపులు మీకేందిరా? బద్మాషి కొడుకులార, బతకాలని లేదా? భరతమాత సాక్షిగా మీ బతుకులను చీరేస్తాం.